ఒక పెగ్ తాగితే ఎంత లివర్ డ్యామేజ్ అవుతుంది, అదేవిధంగా నాలుగు పెగ్గులు తాగితే ఏ విధంగా ఉంటుంది, అంటే దాని పనితీరు బటన్ ఎంత పడుతుంది లివర్ మీద?
అంటే పడతాయి లివర్ మీద బడన్ అది మస్ట్. ఒక్క పెగ్గుని లివర్ విచ్ఛిన్నం చేయడం కోసము మినిమం నాలుగు గంటలు కష్టపడుతుంది.
నాలుగు గంటలు ఒక పెగ్.
నాలుగు గంటలు ఒక పెగ్ తాగడం వల్ల నాలుగు గంటలు లివర్ అనేది స్ట్రెస్ అవుతుంది, దాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం.
బా, ఒక ఒక పెగ్గుతో ఎక్కడ ఆపుతారు సార్ చాలా మంది?
ఆపరు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా నవీన్ గారు, స్టార్టింగ్ మందు మొదలుపెట్టిన వాళ్ళు బీరుతో కానీ దీంతో కానీ మొదలుపెట్టిన వారు ఫస్ట్ వాళ్ళు వెయిట్ పెరుగుతారు. అబ్జర్వ్ చేశారా?
Yes yes yes
ఆ వెయిట్ పెరగడం ఎందుకు పెరుగుతారంటే లివర్ ఏం చేస్తుంది, మనం తిన్న ఫుడ్ని దాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం స్ట్రగుల్ పెడుతుంది, యాసిడ్ రీతిలో ఉంటుంది.
అవును.
ఫస్ట్ టైం మందు తాగిన వాళ్ళకి ఏమైతే అప్పుడు ఆ లివర్ ఫోకస్ ఏం చేస్తుందంటే మన బాడీలో జరిగే, అంటే నేను కూడా చదివినటివి నేను వేరే వాళ్ళ డాక్టర్లను అడిగి కనుక్కునేవి తప్పనైతే నేనైతే సొంత నిర్ణయాలు చెప్పట్లేదు.
Yes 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 yes
అప్పుడు ఫోకస్ మన ఫుడ్ మీద విచ్ఛిన్నం చేయడం మీద వదిలేసి మందు విచ్ఛిన్నం చేయడం మీద ఫోకస్ చేస్తుంది లివర్. అది చేయడం వల్ల ఫుడ్ డైజెషన్ కాక వాళ్ళకు ఎసిడిక్ పెరిగిపోయి ఆటోమేటిక్గా కొవ్వు రూపంలో స్టోర్ చేసుకొని వెయిట్ పెరుగుతారు వాళ్ళు.
okay ఓకే సార్, చాలా మంది మందు తాగేటప్పుడు మందులో వచ్చేసేసి ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాము. ఇక్కడ బ్రాండ్ అనేది పక్కన పెడదాం మనం. సో ఇప్పుడు నా చేతిలో వచ్చేసేసి వోడ్కా బాటిల్ ఉంది. సో ఈ వోడ్కా బాటిల్ని ఓపెన్ చేద్దాము. మందు తాగేటప్పుడు ఏం చేస్తారు? కొంచెం మందు వేసుకుంటారు, తర్వాత వాటర్ వేసుకుంటారు, సోడా అలవాటు ఉన్న వాళ్ళు సోడా వేసుకుంటారు. మనం ఇప్పుడు ప్రాక్టికల్గా అసలు వాటర్ ఇక్కడ మన దగ్గర వచ్చేసేసి, అంటే ఇక్కడ మనకి ప్రాక్టికల్ చేయడానికి కూడా రీజన్ ఏంటంటే కాజా హుసేన్ గారు, చాలామంది ఏది పడితే అది మందులో నీళ్లు కలుపుకుంటా ఉంటారు.
సోడా వేసుకుంటారు.
ఇప్పుడు మందు తాగే వాళ్ళని, అది మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని ఇక్కడ రాసినప్పటికీ కూడా తాగే వాళ్ళని అయితే మనం ఆపలేకున్నాం. తాగినా కూడా వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోకుండా ఉండాలి అని అంటే ఎట్లాంటి వాటర్ తీసుకోవాలి? ఆల్కలైన్ వాటర్లో ముఖ్యంగా మేము వచ్చేసేసి ప్యూర్జెల్కి సంబంధించి కొన్ని వాటర్ తీసుకొని వచ్చాము. ఈ వాటర్ అయితే మందులో కలిపినప్పుడు దీన్ని మందుని విచ్ఛిన్నం చేస్తుంది అంటా ఉన్నారు. అసలు కాలేయం చేయవలసిన పని ఈ బాటిల్ ఏ విధంగా చేస్తుంది అనేది అయితే మనం లైవ్లో చూద్దాము. సో అసలు అంటే నాకు కూడా అర్థం కాలేదు, మీరు ఓవరాల్గా చెప్తా ఉన్నప్పుడు నాకు అర్థం కావట్లేదు. అసలు మందును విచ్ఛిన్నం చేసేది వాటర్ ఏంటి, మందు కలపగానే అది మిక్స్ అయిపోద్ది కదా అని చెప్పేసి అనుకున్నాను. సో ఇప్పుడు వోడ్కా కలుపుతా ఉన్నాను సార్.
ఇప్పుడు చూడండి మీరు మనకు లైవ్లో చూపిస్తే ఇది ఇది వడక చూడనీకి వైట్గానే ఉంది.
ఎస్,
ఇప్పుడు దీనిలో మనం మన పిహెచ్ లిక్విడ్ ఉంది, మనం వేసి చెక్ చేస్తున్నాము.
ఓకే,
చూడండి ఏ కలర్లో ఉంది,
లైట్ ఆరెంజ్ కలర్లోకి వచ్చేసింది.
ప్యూర్ ఎల్లి sir, strong acidic, strong acidic కలర్లో ఉంది.
Okay,
ఇప్పుడు ఈ దీన్ని ఏం చేస్తున్నారంటే చాలా మంది ఇమీడియట్గా చాలా మంది సోడా అంటారు, కరెక్టా కదా?
మందులోకి సోడా కలిపేసేస్తారు.
సోడా
ఓకే, మిక్స్ అయినా సార్?
సోడా వేయండి, చేయండి, మిక్స్ చేయండి,
మెయిన్
చాలు చాలు. చూడండి ఇంకా ఏమైందండి, అది
మందు బాబులకి ఒక ఎక్స్పెరిమెంటల్ వీడియో.
ఎక్స్పెరిమెంట్ ఇంకా ఎసిడిక్ ఎక్కువ అయిపోయిందా కాలేదా?
ఎస్ ఎస్, ఇంకా కలర్.
దాని తర్వాత మామూలు మిగతా ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ వాడతారు.
ఓకే, ఇది వచ్చేసేసి వేరే కంపెనీకి సంబంధించిన వాటర్.
సరే మన అదేంటి సార్ ఏమైనా చేంజ్ అయిందా?
లేదండి, అదే అసిడిటీ ఉంది.
ఎలాంటి చేంజెస్ లేవు. కానీ మీరు జూమ్ చేసి చూస్తే దీనిలో ఆయిల్ ఆయిల్ కనపడుతుందా లేదా చూడండి.
ఎస్
ఆయిల్ కనపడుతుందా లేదా?
ఎస్, పైన తేలుతా ఉన్నట్టుగా ఉంది, అది కనపడుతుంది సార్.
ఆయిల్ ఈజీగా కనపడుతుంది. వెళ్ళిన తర్వాత మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ఎక్కువగా ఆయిల్ని దాన్ని విచ్ఛిన్నం చేసే ప్రక్రియ ఏది? మన లివరే.
లివర్.
కాబట్టి మన లివర్ మీదనే స్ట్రెస్ పడుతుంది. ఇప్పుడు మీరు Soda వేసుకున్నా మిగతా ఏ వాటర్ వేసుకున్నా సేమ్ యాస్టీస్, ఎలాంటి ఉపయోగం లేదు.
Okay okay.
ఇంకా తాగేసి జాండీస్ రావడము, తర్వాత లివర్కి సంబంధించిన వ్యాధులు రావడము కంటిన్యూగా అయిపోతాయి. ఇప్పుడు దీన్నే నేను చాలా మంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా అదే పనిగా నేను సజెషన్ ఇచ్చాను.
Okay okay
వాళ్ళు మన వాటరే సపరేట్ క్యాన్లలో వేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు మీ మిషన్ మిషన్ల.
okay. <laughs> మందాగేటప్పుడా?
ఇప్పుడు ఇదే తీసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఇదే మీరు మిగతా అన్ని తీసుకున్న తర్వాత ఈ ఆయిల్ కంటెంట్ దీంట్లో ఉంది కదా, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం వేరే వాటర్ సంబంధించి చేసాము. ఇప్పుడు దీనికి సేమ్ మన ప్యూర్ జెల్ వాటర్ వేద్దాము.
ఓకే.
సేమ్ ఇదే వడక మనం వేసాము చూడండి, దీంట్లో కనపడుతుంది. దీని పీహెచ్ చెక్ చేస్తున్నాము. ఎసిడిక్ లో ఉన్న దానికి మన వాటర్ చూడండి ఏ విధంగా చేంజ్ చేస్తుందో.
ఇది pure gel water.
Pure gel water
అర్రే, ఏం సార్ ఇది కలర్ చేంజ్ అయిపోయింది?
చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, ప్లస్ పల్చగా కూడా అయిపోయింది చూడండి. ఆయిల్ ఏమైనా కనపడుతుందా మీకు?
లేదు, మొత్తం
మొత్తం పగిలిపోయింది.
అసలు ఇదేంటి సార్ మ్యాజిక్?
అసలు లివర్ మీద ఎఫెక్ట్ లేకుండా కాపాడుతుంది. మరి కాపాడుతుంది కదా అనేసి మేము ఎంకరేజ్ చేసినట్టు కాదండి.
<laughs> ఎస్ ఎస్, నిజమే.
మనం ఏం చే మితంగా తీసుకోవాలి ఏదైనా, కానీ ఎఫెక్ట్ లేకుండా
ఓకే, ఇక్కడ ఇక్కడ ఏంటంటే మద్యం సేవించడం అనేది ఆరోగ్యానికి హానికరం అనేది ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు, చెప్తున్నాము. కానీ ఏంటంటే ఇక్కడ ఈ వాటర్ అనేది ఆల్కహాల్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేస్తుందని చెప్పడం కోసం మాత్రమే ఈ ప్రయోగం చేస్తా ఉన్నాం మేము. సో మామూలుగా నార్మల్ వాటర్ కలిపినప్పుడు వచ్చేసేసి అది దాని అసిడిక్ నేచర్ అసిడిక్ నేచర్లోనే ఉంది. అదే ఇక్కడ మనము ప్యూర్ జెల్ ఆల్కహాల్లో కలిపినప్పుడు ఇది నార్మల్గా ఆల్కలిన్ వాటర్లోకి వచ్చేసేసింది. సో దీ ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే లివర్ మీద అప్పుడు ఒక పది రెట్లు ప్రెజర్ పడేది, తర్వాత ఇది వచ్చేసి ఇది కూడా మినిమం పడుతుంది, ఎందుకంటే ఆల్కహాల్ ఉంది కాబట్టి. ఆ తప్పు ఆ తప్పు అయితే చేయకండి.
ఉంది.
కానీ ఒకవేళ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఈ వాటర్ మిక్స్ చేసుకున్నారు అని అంటే ప్యూర్ జెల్ వాటర్ మిక్స్ చేసుకుంటే మాత్రం ఆ లివర్ డ్యామేజ్ అనేది అవ్వకుండా ఉంటుంది.
యా.